Guys, good morning. ఇది వచ్చేసి మనవాడు బర్త్డే డెకరేషన్ ఇంకా అలానే ఉంది. అండ్ బర్త్డే అయిపోయిన మరుసటి రోజే మా మరిదికి హెల్దీ ఫంక్షన్ రాటేయడం అండ్ నెక్స్ట్ పెళ్ళికొడుకు చేయడం అనమాట. ఆ ఈవెంట్స్ అన్నీ వ్లాగ్లో ఉంటాయి. అండ్ బర్త్డే వ్లాగ్ కంటిన్యూషన్ ఇదనమాట. మరుసటి రోజు చూస్తూనే ఉండండి. Welcome back to TejuSanthosh world. And night 1 గంట వరకు కష్టపడి మేడ మీద అయితే మేము డెకరేషన్ చేసాం అనమాట. అండ్ హల్దీ ఫంక్షన్ గురించి అదైతే చూసేద్దాం పదండి ఒకసారి. అండ్ మార్నింగ్ మార్నింగే మేడ మీద ఎంత ఫ్రెష్గా ఉందో, వావ్. అండ్ డెకరేషన్ వచ్చేసి చూసేస్తున్నాం here. And back క్యామ్లో అయితే చూపిస్తాను. ఆల్రెడీ ముందు బర్త్డే వ్లాగ్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే చూసే ఉంటారనమాట, మేము రెడీ చేసింది and all the things. And here is the full decor అనమాట. అండ్ ఇలా చూపిస్తే ఒకసారి ఫ్రేమ్ బాగా సెట్ అయిపోతుంది.
మీరు కూడా ఫోన్ తిప్పి ఒకసారి చూసేయండి.
ఇంకా ఫుల్గా పెద్ద అండ అది తెచ్చి పెట్టాలి. అండ్ మేము నైట్ అంతా చేసిన వర్క్ ఏంటంటే ఈ వినాయకుడిని గుచ్చడం అండ్ నెక్స్ట్ ఈ సైడ్ పువ్వులు పెట్టి లిల్లీ పువ్వులు ఉన్నాయి కదా, అవన్నీ చేయడం అనమాట. అండ్ ఈ వినాయకుడికి గులాబీలు గుచ్చడం, అది మేము నైట్ చేసిన పని. అండ్ ఇంకొద్దిసేపట్లో ఇక్కడ హడావిడి అండ్ ఫుల్ ఆఫ్ జనాలు అంతా నిండిపోతున్నాయి. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి వచ్చేసి పూల రెక్కలు సపరేట్గా చేసి ఉంచుకున్నాము. అది పెద్ద అండ తెస్తాం కదా దానికి. అండ్ ధూమ్ ధామ్ చేయబోతున్నాం మేమైతే, చూస్తూ ఉండండి.
ఎస్, బ్రదర్స్ ఇద్దరు రెడీ అయిపోయారు అనమాట. హెల్దీ ఫంక్షన్కి ఒకేలా ఉంటే బాగుంటుంది అని చెప్పి అలా తీసుకున్నారు. ఇంకా మా అన్నీ మిస్సింగ్, అన్నీ కూడా సేమ్ అలాగే తీసుకున్నారనమాట. ఇంకా ఎంటర్ అవ్వలేదు, వస్తారు లాస్ట్గా. ఇంకా డెకోర్ అయితే ఫుల్గా కంప్లీట్ చేసేసాం. ఇంకా గెస్ట్లు రావాలి, అందుకే వెయిట్ చేస్తున్నాం కూర్చొని.
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా. ఏమనుకుర్రా జ్వరం.
ఇంకా స్టార్టింగ్ అయితే అత్తయ్య మావయ్య ఇద్దరు బ్లెస్ చేస్తున్నారు. ఇంకా రాటేయడం కూడా ఇంకా మొత్తం టైం అయిపోయింది, వాళ్ళు ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ అమ్మ నాన్న కూడా వచ్చి పువ్వులు వేసారు. ఒకేసారి కొప్పులే అయిపోయాయి అనమాట, దులిపేసుకుంటున్నారు ఫోటో బాగా రాదేమో అని. ఇక్కడ చిన్న అత్తయ్య అండ్ చిన్న ఆడపడుచు అండ్ చిన్న బుడ్డిది మిస్సింగ్ అనమాట ఈ ఫోటోలో. అండ్ నెక్స్ట్ మా ఫ్యామిలీ, మేము వచ్చిన వెంటనే ఒక మంచి ఫోటో తీసుకుంటే బెటర్, ముందు అదే ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే వీళ్ళిద్దరికీ వేసిన కాస్ట్యూమ్స్ లాస్ట్కి చెరిగిపోతాయి కనుక. ఇంకా పెళ్లి కొడుకు ఇక్కడ కళ్ళజోడు కూడా అందరికీ స్పాన్సర్ చేస్తున్నాడు అనమాట, కింద పెట్టుకున్నాడు రెడీగా ఇవ్వడానికి. ఇంకా మా చిన్నోడైతే మిస్, ఇంక చెప్పాను కదా ఇంకా మూడు ఉండదు. ఓహో స్టైల్ ఇంక ఎలాగెలాగ కాదు, గొప్ప స్టైల్.
పదండి, అక్కడ తీసుకెళ్ళిపోండి, మీకు నచ్చింది తీసుకోండి.
ఏ.
ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్క విధంగా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. చాలా స్టిల్స్ అయితే తీశారు, అది బాగా నచ్చింది నాకు. ఎస్, మొత్తానికి రెడీ అయిపోయి మా ఆడపడుచాలు కూడా వచ్చేసారనమాట. ఇంక బుడ్డిది కళ్ళజోడు పెట్టుకోమంటే అస్సలు పెట్టుకోదు. ఉత్తప్పుడు అయితే బోల్డ్ పోజ్ కొడుతుంది కళ్ళజోడు పెట్టుకొని. ఇప్పుడు అవసరం కదా, ఇంకా సేమ్ మా చిన్నోడు లెక్కే, ఇంకా వీళ్ళలాగే అనమాట. చోటు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు హెల్దీలో బాగా ట్రెండ్ అవుతున్న అన్నీ తీస్తున్నారు అనమాట. వీడియో క్లిప్స్ అవిని చాలా బాగున్నాయి. ఒకసారి వీడియో అయితే వచ్చినట్లయితే నేను ఈ క్లిప్స్ అన్నీ లాస్ట్లో ప్లే చేస్తాను, ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాక కంపల్సరీ. అండ్ నెక్స్ట్ ఇది టేక్ 2, టేక్ 1లో కంప్లీట్ అవ్వలేదు, టేక్ 2లో మళ్ళీ తీసారనమాట. ఎలాగొస్తుందో లాస్ట్లో అయితే చూడాలి. ఇప్పటికే పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ వీడియోస్ అయితే ఇంకా పంపించలేదు ఫోటో వాళ్ళు. సో నేను ఈ పెళ్ళి అయితే నేను మా ఆడపడుచు చాలా ఫొటోస్ దిగాం అనమాట. ఎన్ని స్టిల్స్ నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా
ఇలాంటి ఎన్నైనా చేస్తా.
చూడండి.
వేసేయండి వేసేయండి వాట్ వేసేయండి. అమ్మా నువ్వు ఇలా వేస్తే కనిపించవు, ఇలా వెయ్యు. కుడి చేతితో ఇలా వెయ్యు, ఓకేనా? మా కాస్త చూడు, అలా 3 సార్లు అలా ఉండు. Okay, ready, 1 2 3. ఓకేనా? ఇప్పుడు ఇంకొకసారి ఇద్దరు ఒకసారి వేయండి, ఇద్దరు ఒకసారి
మళ్ళీ
ఫోటోలు తీసి
కొంచెం సైడ్గా వచ్చేయండి. ఒకసారి ఒకసారి అమ్మా ఇటు చూడండి. వేసేయండి అలాగా. ఒకసారి అలా పట్టుకోండి. అమ్మా, ఇటువైపు చూడండి. వేసేయండి. ఆల్రెడీ వెళ్ళిపోయారు, వీడియో వెళ్ళిపోయారు.
ఇంకా అలా హెల్దీ అవన్నీ చాలా క్లిప్స్ అయితే తీశారు ఫోటో అతను, కానీ ఇక్కడ ఎవరు షూట్ చేసినా లేకపోవడం వల్ల క్లిప్స్ అన్నీ తీయలేదు. చాలా తీసాం అనమాట. ఇంకా అలా అవుతూనే ఉంది. నేనైతే ఇంక కిందకి వెళ్ళిపోయాను, ఎందుకంటే రాటేయడానికి ముహూర్తం అవుతుంది అనమాట. మరి కింద అత్తయ్య వాళ్ళు పూజలో కూర్చుంటారు, సో అన్నీ అందించాలని చెప్పి నేనైతే కిందకి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకుని ఆ పనిలో ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చూడు ఫ్రెండ్స్ వస్తారు రచ్చ చేస్తారు అంటారు కదా, సో ఇదే అది జరిగిందనమాట. ఇక్కడ వాళ్ళందరూ వాటర్ క్లిప్స్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ వాళ్ళంతే కలిపి తీసుకున్నారు. ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద అండాలతో వేసేస్తున్నారు అనమాట. ఇంకా నయ్యం మాకు ఇవ్వలేదు, అదైతే మొయ్యలేక మేనోడి సిద్ధము ఒకేసారి.
ఇంకా అయిపోదుననమాట. ఇంకా ఈ క్లిప్ వాళ్ళకి ఇవ్వడం చాలా బాగుంది. ఇంకా సంతోష్ గారు కూడా ఇంత పెద్దదైతే మోయలేరు కదా, అందుకని ఇంత ముంతోట్టుకొని సంతు కూడా వేసేస్తున్నాడు. ఇంకా అది ఇంకా ట్యాంక్లో తెచ్చి పోసేయలేదు, అలా చేశారనమాట. గొప్ప సరదాగా అయ్యింది, చాలా బాగా నచ్చింది. అంత ఫాస్ట్గా అయిపోయింది, ఎందుకంటే టైం కుదరలేదు. ఇక ఒక పక్కన హెల్దీ ఫంక్షన్, ఇంకో పక్క వచ్చేసి కింద రాటేయడం ఒకటే టైం అయిపోవడం వల్ల అన్నీ హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. ఎందుకంటే హెల్దీ చేస్తేనే కానీ పెళ్లి కొడుకుని చేయకూడదు, అది ప్రాసెస్. సో అందుకే తెల్లవారే హెల్దీ పెట్టేసుకున్నాం మేము. ఎస్, ఇంకా కిందనైతే పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. పంతులు గారు వచ్చారు. ముందుగా వినాయక పూజ, నెక్స్ట్ ఆ రాటుడుపుకి కింద అక్కడ ఆ గోతు తవ్వారు కదా, అక్కడ నవధాన్యాలు అవి వేసి పూజది చేస్తారనమాట. సో అది జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసి వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తాం కదా, సో అందుకు అందరూ ప్యాక్ చేస్తున్నారు. నాకైతే ఈ పెళ్ళి వచ్చేసి చాలా మెమరబుల్ అనమాట. ఎందుకంటే అన్నీ తెలిసింది, ఎలా చేస్తారు ఏంటి అవన్నీ. నాకైతే చాలా బాగా నచ్చింది. అట్ the rate చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే.
బాగా అలాగే.
ఎస్, ఇంకా రాటేయడం అయితే సెకండ్ థింగ్ కంప్లీట్ అయిపోయింది. అది కూడా సెకండ్ ఈవెంట్. ఇంకా అందరూ చాలా బాగా వచ్చారు, బాగా అయ్యింది అది కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకుని రెడీ చేయడం, ఇదే థర్డ్ ఈవెంట్ అనమాట. పెళ్లి కొడుకుని ఆడపడుచులు అందరూ రెడీ చేసేస్తున్నారు. మనం పక్క నుండి నుంచొని చూస్తున్నాం, ఎందుకంటే ఇది ఆడపిల్లలు చేసే పని కాబట్టి మనం ఏం చేయకూడదు. సో అందుకు సైడ్ నుంచొని చూస్తున్నాను అనమాట అలా చేస్తున్నారు ఏంటి. అంతలోపు ఈ గ్యాప్లో నేను కూడా వెళ్ళి సారీ చేంజ్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ రాట వేసినప్పుడే నేను సారీ చేంజ్ చేసుకుందామని చెప్పి అయితే ప్రిపేర్ అయిపోయాను. ఎందుకంటే మరి హెల్తీ చేసి కిందన అన్నీ అందించేసరికి నాకు టైం సరిపోలేదు. సో అందుకు నాకు అప్పుడు చేంజ్ చేసుకోవడం కుదరలేదనమాట. ఇంకా వీళ్ళందరూ కాలికి పారాని పెట్టి అండ్ చేతికి కూడా పారాని పెడుతున్నారు. ముందుగా కోన్ అయితే పెట్టలేదు, ఎందుకంటే పెళ్లి కొడుకుని చేసినప్పుడు అలా న్యాచురల్గా పారాని పెడితే బాగుంటుందని చెప్పి, అంటే పెళ్లి బొట్టు కూడా ఇప్పుడే పెట్టి అక్షింతలు కూడా ఇప్పుడే ఇంక ఇవన్నీ అయ్యేసరికి ఇంకా 11 ఇలా అయిపోయింది అనమాట. పాప అందరికీ ఆకలేస్తుంటుంది, అప్పుడే చక్కగా వేడి వేడి ఉప్మా చేశారు. ఇంకా అందరికీ వచ్చి తీసుకొచ్చి ఇస్తున్నాను. మెయిన్ వీడియో తీయాలని చెప్పి నాకు అస్సలు తోటలేకుంటే, ఎందుకంటే ఇంట్లో అన్ని పనులు చేసుకునేసరికి వీడియో అంత ఐడియా లేదు. ఎందుకంటే ఈ వీడియోస్ ఎక్కువ తీసింది మా హస్బెండే. చాలా thanks చెప్పాలన్నమాట. నేను మర్చిపోయినా సరే ఆ ఛానల్కి పెట్టుకుంటుంది కదా అని చెప్పి ఏదో రకంగా చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియోస్ తీసేవాడు అనమాట. నాకైతే చాలా హెల్ప్ చేసేవాడు. ఎప్పుడు నేనే నా వీడియోస్ తీసుకుంటూ ఉండే. కానీ ఈ పెళ్ళి హడావిడిలో నేనైతే అంత ఎక్కువ షూట్ చేయలేకపోయినా ఏవిని. ఇంకా చాలా ఈవెంట్స్ జరిగాయి, అవన్నీ పోస్ట్ చేస్తే ఒక్కొక్క వీడియో 1 అవర్ వస్తుంది అంతా. ఇంకా నేను కూడా ఇంకా సారీ చేంజ్ చేసేసుకొని ఇంకైతే వచ్చేసాను అనమాట. ఇంకా ఇలా అవుతూనే ఉంది, ఇంకా పెళ్లి కొడుకుని చేస్తూనే ఉన్నారు. అలా అన్ని పళ్ళు స్వీట్ తెచ్చినవన్నీ సరి ఆడపిల్ల అలా ఒళ్ళో పెడతారనమాట. ఒళ్ళో పెట్టిన తర్వాత ఇంకా ఒక లాస్ట్ పిక్ ఆల్మోస్ట్ ఇంకా రెడీ చేసేసారు కూర్చోబెట్టి.
అలా చూడండి అన్న, ఫోటో ఇటు ఇటు నవ్వాలి సంతోష్ భాయ్, నవ్వు.
ఈ కెమెరా చూడండి. నార్మల్ చేసి చేయించండి, నార్మల్ నించండి.
మీ తమ్ముడు ఇంకా 3 రోజులు నవ్వుతాడు, తర్వాత నవ్వడు.
ఇప్పుడు చూడండి.
అన్న ఎంత ఎప్పుడే నవ్వాలి, పెళ్ళి అయిపోతే నవ్వలేవు.
అల్లంలో కూడా అక్కడే కనబడుతుంది.
లేకపోతే నవ్వడం కష్టం కదా.
ఇంకా పెళ్ళికొడుకు అయిపోయిన తర్వాత మేము కూడా నైస్గా ఫోటో తీసుకున్నాం. ఇంక వీళ్ళిద్దరు మా ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారో తెలియలేదు. ఇంకా మా నోడు ఫోటోలు ఆ పక్క మూట మీదకి ఎక్కించేసరి వెనకాలైతే కనిపించదని చెప్పి ఇంక అందరూ ఒకరు ఒకరు ఫోటో తీసుకున్నారు. ఇంక ఇక్కడ అత్తయ్య వచ్చేసి తాంబూలం తీసుకుంటున్నారనమాట. ఫస్ట్గా తల్లిదండ్రులకి ఇస్తే మంచిదని చెప్పి ఏదైనా ముందు అత్తయ్య మావయ్యలకి ఇప్పిస్తున్నారనమాట తాంబూలం. ఇంకా ఇక్కడ ఫోటోషూట్ అలా జరుగుతూనే ఉంది. మనం కిందన వచ్చేసి పళ్ళది ఆయడం, మా కిందన ఉన్నాను నేను కూడా, అది అవుతూనే ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇప్పుడు మేము మా తోటకోళ్ళు అంటే మా అదే తోటకోళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ వాళ్ళు కూడా హెల్దీ ఫంక్షన్ ఈవినింగ్ పెట్టుకున్నారు. మళ్ళీ అగైన్ ఎల్లో డ్రెస్, హెల్దీ ఫంక్షన్ అంటే ఎల్లో డ్రెస్ అనమాట. వీళ్ళు వచ్చిన వెంటనే చక్కగా పారాని అది పెట్టారనమాట కాళ్ళకి. కాళ్ళు ఎంత ముద్దుగా ఉన్నాయో ఆ పారాన్ని పెట్టడం వల్ల వచ్చిన వెంటనే కాళ్ళకి పసుపు రాసి చక్కగా పారాని అది పెట్టారు. ఇంకా మేడ మీద కూడా సింపుల్గా డెకోర్ చేశారనమాట, నీట్గా బిందెలు అవి పెట్టి. వీళ్ళు కూడా సింపుల్గా చాలా బాగుంది. ఇంకా పెళ్ళికూతురు రాలేదు, వెయిటింగ్ వెయిటింగ్ మేమైతే. అండ్ పెళ్ళికూతురు కూడా వచ్చేసింది విత్ ఎల్లో. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది మా చెల్లి చూడటానికి. ఫోన్ ఎటు పడితే అటు తిరిగిపోతుంది అనమాట, ఎవరు వీడియో తీసారో కానీ తెలియదు ఈ పెళ్ళిలో. ఇంకే వచ్చిన వెంటనే యథావిధిగా మన ట్రెడిషన్ ప్రకారం అండ్ గంధం పూసి పసుపు పూసి అండ్ బొట్టు పెట్టి నీట్గా అక్షింతలు వేయడమే అనమాట. ఇంకా లోపలికి వచ్చేయండి అక్క, లోపలికి వచ్చేయండి బావ అండి. చాలా హడావిడి, ఎక్కువగా బాట ఒకటి అనమాట. ఇంకా మేము కూడా అక్షింతలు వేసేసి ఆశీర్వదించేసాం. యాక్చువల్లీ అక్షింతలు మా మరిదికైతే వేయలేదు, ఎందుకంటే పెళ్లి కొడుకుని చేసినప్పుడే అక్షింతలు వేయాలని చెప్పి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో వాళ్ళ ఊర్లో అలాగుందేమో, సో వాళ్ళ ట్రెడిషన్ ప్రకారంగానే మేము కూడా ఫాలో అయిపోయాం. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఫోటోలు అయ్యి దిగారనమాట. వీళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా ఫొటోస్ అవి దిగారు, బాగుంది.
ఇటువైపు చూడనా
భవానీ చూడు చూడు,
ఒకసారి ఇటు చూడండి.
ఆ హ్యాండ్, అవతల హ్యాండ్, అవతల హ్యాండ్.
అవతల చేత్తో పట్టు. ఇటువైపు చూడండి.
ఇంకా మాకైతే ఎంజాయ్ చేయడానికి మా ఇంటి దగ్గర అంత టైం కుదరలేదు, కానీ ఇక్కడికి వచ్చేసి మరి ఇలాగ ఎంజాయ్ చేయలేదు, సూపర్గా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. నీళ్ళు అవి తెగ వంపుకున్నాం. హెల్దీ అంటే శుభ్రంగా పసుపు పూసేసుకోవడం, ఒకరికొకరు నీళ్ళు పోసేసుకోవడం అనమాట. హడావిడి అయితే ఇక్కడ కనిపించింది, చాలా బాగా చేసుకున్నాం. అండ్ ఫైనల్లీ ఇలాగా పసుపు రాసుకొని ఇలా తీస్తారు కదా ఫోటో, సో అది కూడా ఇక్కడ జరుగుతుందనమాట. అదే ఇక్కడ ఇంక ఇక్కడైతే అలాగా ఫొటోస్ తీస్తున్న కెమెరామెన్ అయితే మధ్యలో పారిపోయి కిందకి వెళ్ళిపోయాడు దెబ్బకి, ఎందుకంటే కెమెరా మీద కొద్దిగా వాటర్ అయితే పడితే ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇంకా పోజ్ గురించి అందరం రెడీ అవుతున్నాము ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి. సో మీరైతే ఎలాగే నా వీడియోస్ చూస్తూనే ఉండండి. ఒక్క రిక్వెస్ట్ అండి, ఎందుకంటే వీడియోస్ చూసి ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది అనమాట అందరికీ.
ఆ వీడియోస్ చూడమని అని చెప్పి. సో ఒక్క లైక్ అయితే కొట్టేయండి. మన వీడియోస్ కనుక మీకు ఎప్పుడు నచ్చేటట్టయితే please do like, share and subscribe to our channel TejuSanthosh world. Take care, bye and keep smiling.